Telangana అనేది ఎవరబ్బ సొత్తు కాదు. Telangana అనేది telangana ప్రజల సొత్తు. Telangana అనేది నేనే పుట్టించిన, Telangana కు మేమే వారసులం, మా కుటుంబమే వారసులం. మేము వస్తేనే బతుకమ్మ వచ్చింది, మేము వస్తేనే బోనాలు వచ్చినాయి, మేము వస్తేనే ఆట వచ్చింది, మేము వస్తేనే పాట వచ్చింది అనేది వాళ్ళు దాదాపు 14 ఏళ్ళు మైమర్పించారు జనాన్ని. కానీ నేను 69లో, 69లో ఆనా నేను 7th class చదువుతా ఉన్నాను. నేను మా మోత్కూరు హై స్కూల్లో పోలీసులు లాఠీ చార్జ్ చేసిండ్రు. లాఠీ చార్జ్ చేస్తే ఆ దెబ్బల భయపడి మేము బాయిలు దూకినవాడ. ఆ telangana ఉద్యమం అది 69 ఉద్యమం, అది అసలైన ఉద్యమం, పోరాటాల ఉద్యమం, నిలువెత్తు ఉద్యమం, నిలువెత్తు సాక్ష్యం అది. కాసు బ్రహ్మానందరెడ్డి కసాయి తూటాలకు 372 మంది విద్యార్థులు నేల కొరిగింది. ఆనాడు మా అన్న ఎర్రగడ్డల కూలి చేయడానికి వచ్చాడు. తుపాకీ తూటాలకు 12 మంది రాలిపోతే మా అన్న కూడా ఒక శవాన్ని లేవట్టిండట. నాకు చెప్పిండు, అరే అప్పుడు నా కళ్ళం కూడా వాళ్ళు చచ్చిపోయినరా, మరి ఇప్పుడు నువ్వు telangana అంటే నువ్వు కూడా చచ్చిపోతావు రా అని నాకు అన్నను మొన్న. అంటే నేను చెప్పిన వేలాది మంది telangana అనేది ఒక్క telangana ప్రత్యేక రాష్ట్ర పోరాటం కాదు, telangana సాయుధ రైతాంగ పోరాటంలా వేలాది మంది ఎవరులేరు. భూమి కోసం, ముక్తి కోసం, సాయుధ విముక్తి కోసం ఈ దొర జాగీర్దారుల దేశముఖులకు వ్యతిరేకంగా సాగిన పోరాటం అది. ఆ పోరాట నేపథ్యమే ఈ telangana ప్రత్యేక రాష్ట్ర నేపథ్యానికి ఇవాళ బార్డర్ వేసిందని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను నేను. మిత్రులారా, ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ నిజంగా నేను ఇలా చదవలే, కానీ ఒకనాడు వచ్చి ఈ ఆర్ట్స్ కాలేజ్ ఇట్లా ముట్టుకొని పోవాలనుకున్నా నేను. ఇట్లా ఒక ఆ గోడను అట్లా తాకిపోవాలనుకున్నా నేను. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీని నేను ఇట్లా గోడలు ఇట్లా తట్టిపోవాలనుకున్నాను. అంత పవిత్రం. ఆ ఇంజనీరింగ్ కాలేజీ కూడా నడిచిపోతే బాగుంటుంది అనుకున్నా. నా కొడుకు నాలుగు చేయించినాడు. నా కొడుకు ఎంటెక్ చేసిండల్లా. అరే నేను చదవలేదురా, నువ్వు ఎలా చదువురా అన్న. వాడు చదివిండు. Telangana ఉద్యమం కూడా ఎప్పుడు కూడా కుంపటిలాగానే ఉన్నది, ఏనాడు కూడా చల్లారలేదు. కానీ telangana అనేది శ్రమజీవులతోని, కష్టజీవులతోని, నిరుద్యోగులతోని, వ్యవసాయ రంగం, నీళ్లు మాయి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ జరగాలని సంకల్పించి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చిండ్రు. కుల సంఘాలు వచ్చినాయి, కుల సంఘాలు వచ్చినాయి, రైతు కూలీలు వచ్చిండ్రు, ఆఖరికి ఆనాడున్న పీపుల్స్ వారు కూడా మద్దతు పలికింది. ఆనాడు ఈనాడున్న మావోయిస్ట్ పార్టీ కూడా telangana కావాలని సంకల్పించింది. కనుక ఇన్ని పార్టీల మద్దతు ఉంది కాబట్టి ఇవాళ telangana వచ్చింది. లేకపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబమో లేకపోతే ఎల్లయ్య కుటుంబం మల్లయ్య కుటుంబం తెచ్చింది కాదు ఇది. అందుకోసమని కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు యూపీఏలో ఉన్న చైర్మన్ సోనియా గాంధీ డిసెంబర్ 9 తారీఖు నాడు 2009లో telangana ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించిన నాడు మేమందరం అనుకున్న telangana వచ్చింది రాని, కానీ మళ్ళా కొన్ని కొర్రీలు పెట్టినా కూడా telangana ప్రకటించడం జరిగింది. కానీ telangana తెచ్చింది. ఒకవేళ telangana మీరే తెచ్చిండ్రు అనుకుందాం, సోనియా గాంధీ దగ్గరికి ఎట్లా పోయి ఎక్కడ వీళ్ళు? హరీష్ రావు పిల్లలు, కవిత పిల్లలు, ktr పిల్లలు, ఒక బుడబుడ బుడబుడ కుక్క పిల్లలకు పోయిరు అందరూ. మేము ఏంద్ర గీలు పోతున్నాం, మేము కొట్లాడేది మేము ఈ పిల్లలు తీసుకుని వీళ్ళు పోయిన మా పిల్లలు మాకు మనవాళ్ళు, మా ఇంట జడ పట్టుకొని వచ్చి ఉండ్రు అనుకోక మేము అలా అనుకున్నాం. కానీ ఇలా వచ్చాను ఒకరి మాట పాడుతున్నాడు. కనుక telangana ను ఆగం చేయాలని ఇంకో మాట కూడా చెప్తాను నేను. telangana ఉద్యమంలో వాళ్ళకి ఎంత కావాలో అప్పుడే చదువుకురాలు. ఉద్యమం పేరు మీద ఒకడు వచ్చి పద్మాలు కూడా చెప్తాడు, ఒకడు లగడపాటి కూడా చెప్తాడు. ఏక పొద్దున్న దాకా ఎక్కాలి, సాయంత్రం పోవాలి, పని తెచ్చుకోవాలి. ఇట్లా ఇట్లా వాళ్ళు మొత్తం మూటలు కూడబెట్టుకున్నారు, కూడబెట్టుకొని కూడబెట్టుకొని telangana వచ్చినాక ఇక వాళ్ళు ఏం చేసిరి, ఏరు ఎక్కడుంది, ఏట్ల ఇసుక ఎక్కడుంది, ఏరు ఎక్కడుంది, ఏట్ల ఇసుక ఎక్కడుంది, మొత్తం మా తుంగతుర్తి వాడు వాడు దొంగ, వాడు తుంగతుర్తి వాడు మొత్తం. మొన్న ఎన్నికల కన్నా ముందు మా దగ్గర ఒక పెద్ద ఏరు పోయింది. ఆ ఏరుకు నడి సెంటర్లోకి వెళ్ళి 3 కిలోమీటర్ రోడ్డు వేసిండ్రు. మరి ఏమో నేను ఎన్నికలు అవుతున్నాయి, ప్రచారం అవుతుంది, ఇదేంద్ర మీరు రోడ్డు వేసిండు ఎట్లని మరుదు తీరితే రోడ్లు లేవు, ఏంటి రోడ్డు వేసిన వాడు ఏంద్ర ఈ రోడ్డు వేసిన నేను అడిగితే ఏ గట్టి వేస్తామన్నారు. నువ్వు ఎట్లేస్తావు చూడు మీరు రాగురు అనుకున్నా. అనుకోని ఎన్నికలు అవుతారని చెప్పిన నేను ఎన్నికలు కాగానే ఈ రోడ్డు మొత్తం తోయకపో చూడండి, నేను మందోడు గారు అని చెప్పిన. నేను రిజల్ట్ రాలే రాలే జేసీబీలు పోయి తవ్వేస్తూనే ఉన్నాయి. అంటే ప్రజల తిరుగుబాటు అట్లా ఉంటది. కనుక 2014 telangana వచ్చినాడు ఇదే గడ్డ మీద telangana ఉద్యమాలు ఎన్నో జరిగిన ఇక్కడ మహాసభలు. ఆ సభల సందర్భంగా అందరం అనుకున్నాం, telangana వస్తే telangana నీళ్ళ నిధులు నియామకాలు ముందుగా నియామకాలు జరుగుతాయి, ఆ తర్వాత నీళ్లు జరుగుతాయి, ఆ తర్వాత జరిగే కార్యక్రమంతో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఎక్కడ జరిగింది? మొత్తం నీ బిడ్డ ఒక్కసారి ఓడిపోతే తీసుకుపోయి ఎమ్మెల్సీని చేసినావు, నీ అల్లుని మంత్రివర్గాలు పెట్టావు, నీ కొడుకును ఇంకోడు ఇంకోడు, వాడు చెట్లు అమ్మేటవాడు, వాడు గుడిలో అమ్మేటవాడు, అందరు కూడబెట్టి మంచిగా జమ చేసుకున్నా నీ కుటుంబం బాగైంది. కానీ నిరుద్యోగులే ఏ యాదయ్య ఉరి పెట్టుకొని తెచ్చిండు, శ్రీకాంతాచారి ఉరి పెట్టుకొని తెచ్చిండు, వేలాది మంది ఎదురులైనరు. వాళ్ళ ఫలితమే ఇయ్యాల మీరందరూ కూడా శవాల మీద పేరలు ఏరుకొని ఇయ్యాల మీరు రాజ్యాన్ని వెళ్తే ఏరి తప్ప లేకపోతే మీరు ఉత్త దీపోలే. అందుకోసమనే 2018 చూసిర్రు. 2018 అయ్యే ముందు యొక్క ఒళ్ళు మరేది, ఇది ఏంద్ర, ఈ కొరువు లేవు, ఏం లేవు, ఎక్కడ లేదు, ఇది ఏం చేస్తుంది మీరు రాజ్యం ఏంద్ర అనుకున్నారు. కనుక 2023 దాకా అనుకున్నారు. ఈయన పని పెట్టాలంటే ఇట్లా కాదు అనుకున్నారు. సప్పుడు చేయలే, సప్పుడు చేయలే. నవంబర్ 30 తారీఖు నాడు ఒత్తిడి వచ్చితే డిసెంబర్ 3 తారీఖు నాడు కథ అయిపోయింది. కథ గోవింద దగ్గర ఈ అమ్మ ప్రియపోయింది రాష్ట్రానికి అనుకున్నారు. నిజంగా నేను మళ్ళా అదే ప్రభుత్వం ఉంటే నయా నైజామును చూసేవాళ్ళం, మనం రజాకారులను చూసేవాళ్ళం. ఊరికొక్క రజాకారు బయలుదేరుతుండే. అప్పటికే వాళ్ళు ఊరికి నలుగురు తయారు చేసుకున్నారు. ఒకడు ఉసుక వేయాలి, ఒకడు పిల్లమోడు మధ్యన పంచాయతీ పెట్టాలి, ఒకడు భూములు గుంజాలి. ఈ విధంగా గ్యాంగులు తయారు చేసుకొని ఈ వ్యవస్థనంతా సర్వనాశనం చేసింది. అందుకోసం ఇయ్యాల మేము వస్తే ఇది ప్రాజెక్టులు కడతామని చెప్పారు. ఇవాళ ప్రాజెక్టులు కట్టి మీరు నాగార్జున సాగర్ 1956లో జవహర్లాల్ నెహ్రూ ఫౌండేషన్ వేసిండు. జూరాల ప్రాజెక్టు 1982లో ఇందిరాగాంధీ ప్రాజెక్ట్ ఫౌండేషన్ వేసింది. పివి నరసింహారావు మన శ్రీశైలం ప్రాజెక్టు, పోచంపాడు ప్రాజెక్టు, వీళ్ళంతా ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండో పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ రంగాన్ని ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రాజెక్టులు నిర్మాణం చేసిండ్రు. ప్రాజెక్టులు నిర్మాణం చేసిన తర్వాత పండించిన పంట ఎక్కడ పోవాలంటే ఆనాడు గోడాములకు 1958లో గోడాముల నిర్మాణం చేయడం జరిగింది congressparty జవహర్లాల్ నెహ్రూ. కానీ మీరు ప్రాజెక్టులు ఎడగట్టి చెప్పు, ఎక్కడ మేడిగడ్డ కాడ కడితే తొర్రబడదు, బొర్రె పడదు. ఆ బొర్రెలు ktr అంటే నాకు ఏం కనుక అంటే అలా పోయి తలకాయ పెట్టి చూసిపోయా బొర్రెల. ktr, కేసీఆర్, మీ పిల్లలు అందరు పోయి మా తాతగడ్డ బొర్రె ఇట్లా ఉందో చూడిపోయి. ఈయన ఎవడన్నా బునా చేసుకుంటే ఇల్లు కట్టుకుంటే బునా చేసుకుంటే గట్టుకుంటే దాకా తవ్వుతాం. వరి ఏమో ఉంచే నీళ్ళమో అయితే ప్రాజెక్ట్ ఉంటుందా? ఉంటుందా? కనుక కోట్ల రూపాయలు కొల్లగొట్టిండ్రు. కనుక మిమ్మల్ని జనం తొక్కించి పెట్టారు. కనుక అందుకనే ఇలా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సంతోషపడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది 1974లో ఇందిరాగాంధీ రాజ్యం ఉన్నాడు. హరిజన గిరిజన మహాసభలు పెట్టి, బీసీల సభలు పెట్టి భూములు వచ్చింది. 71లో భూ సంస్కరణ తీసుకొచ్చి 73లో అమలు చేసింది. ఇక్కడ పేదలందరూ కూడా భూములు లేని వాళ్ళని పెంచాలనుకుంది. దొరల భూములు గుంజేసుకుంది, దాతల భూములు గుంజేసుకుంది, జాగీర్దారుల భూములు జబర్గా గుంజేసుకొని ఇవాళ ఏమన్నా ఎకరమో 2 ఎకరాలు అర్ధ ఎకరమో ఏమన్నా ఎస్సీ ఎస్టీలకు ఉందంటే అది ఇందిరాగాంధీ పంచిన భూమే తప్ప ఎవరిచ్చిన భూమి కాదు. వీళ్ళేం చేసిరు? మొన్నటిదాకా సిద్దిపేటలో తోళ్ళ పరిశ్రమ కానీ దాదాపు 25 ఎకరాలు ఉండే సిద్దిపేటలో. ఒక ఈ హరీష్ రావు ఏం చేసిన దాన్ని కలెక్టర్ ఆఫీసర్, ఎస్పీ ఆఫీసర్ కట్టి కథ.
దాదాపు కోట్ల కోట్ల రూపాయల విలువ చేసే భూములు మొత్తం కథం చేసిన వీళ్ళు. ఇనాం భూములు, మాదిగల భూములు, మాలల భూములు, సబ్బడ జాతి ఎవరికి వచ్చిన వాని. తర్వాత ఇంకో మనం కూడా ఏమనుకుంటాం, కొత్త రాజ్యం వస్తే అరే మాకు ఇండ్లు వస్తాయి, ఇంత భూములు వస్తాయి అనుకుంటాం. కానీ వీడు వచ్చి ఏం చేసిండు, ఏం కట్టించారు? ఇండ్లు కాదు, బొందల గడ్డలు, శ్మశాన వాటికలు, వైకుంఠధామాలు. ఇగో వీళ్ళ ప్రభుత్వం ఇది. అందుకోసమనే ఆ సర్పంచులు కూడా బిల్లు రాక వాళ్ళు కూడా చచ్చిపోయారు. ఇవాళ మొత్తం అసెంబ్లీలో ఏమో మేమే మొత్తం దీన్ని వ్యవస్థనంతా నిర్మాణం చేసిన వాళ్ళు పెద్ద పోజు కొడతా ఉన్నారు. అందుకోసమని ఇలా తెలంగాణలో congressparty 2023లో ఫామ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇంకోటి ఈ కుటుంబం కూడా ఏమని దొరికిన దేవుడా దేవుడా కాంగ్రెస్ వస్తే వచ్చా కానీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయినా ఏం లేదు, కానీ రేవంత్ రెడ్డి మాత్రం కావద్దు అనుకున్నారు. ఇంకా ఎవరైనా ఏం లేదు, కానీ రేవంత్ రెడ్డి కావద్దు అనుకున్నారు. తను పుడుకు రేవంత్ రెడ్డి అయ్యి ఇక వాళ్ళ గోస కాదు, ఒకటి మీద పడి ఒకటి ఓడ్చుడు. ఏమరా మనం అనుకున్నది ఏంటిది, చేసింది ఏంటిది, సోనియా గాంధీ చల్లకుండా ఇంకా ఎవరైనా చేస్తే మంచిగుండు. ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి మంత్రివర్గం అందరి కోసం కూడా మనం నిరుద్యోగులకు మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం కూడా మనం ఇది చేయాలని చెప్పి ఇవాళ దాదాపు 56,000 కొలులు పూర్తి చేయడం జరిగింది, భర్తీ చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా అవకాశం దొరికింది, ఇంట్లో సంతోషంగా ఉన్నారు. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు ఎన్నడు లేనిది, ఎవడు చూడండి, 40% కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి ఇవాళ మొన్న పోయిన నెల ఈ నెల 14 తారీఖు నాడు అందరు కూడా పోయి హాస్టల్లో తినాలి, హాస్టల్లో ఉండాలి. ఆ పిల్లలతోని వాళ్ళకి కష్ట నష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళ విద్యా వ్యవస్థను కూడా ఏ విధంగా వాళ్ళ ప్రోగ్రెస్ చూడాలని కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే నేను కూడా హాస్టల్ బతికినాను కాబట్టి ఆ వేదన ఏంది, ఆ బతికేంది అనేది నాకు తెలుస్తుంది. అందుకోసమనే ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఆదుకునే దమ్ము, ఒక ఆలోచన, ఒక సామాజిక న్యాయం. ఇంకొక మాట చెప్తున్నాడు నేను, telangana సాయుధ పోరాటంలో ఇసునూరి దొరతోని ఈ రంగం ఆడిన సాకలైలమ్మ పేరును కోటి సెంటర్ లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి సాకలైలమ్మ నామకరణం చేసిండు. అది సామాజిక న్యాయం. ఇలా ఎవరు చేస్తారా అసలు? సాకలైన పేరెత్తినరా, దొడ్డికోర పేరెత్తినరా? వీళ్ళు వీరులు, ఒక్కొక్కరు ఒక్కొక్క వీరులు వాళ్ళు. ఇవాళ జానమ్మ, ఎవరా జానమ్మ? ఇసునూరి రామచంద్రారెడ్డి గారి అత్త. ఆ జానమ్మ తూటాలకు దొడ్డి కొమరయ్య నేల కొరిగిండు. అలాంటి మహనీయులను ఇవాళ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ జ్ఞాపకార్థం ఇలా వరంగల్లో నిర్మాణం కాబోతున్న విమానాశ్రయానికి ఆ పేరు పెట్టాలని కూడా ఒక పరిశీలన ఉంది. అందుకోసమనే ఒక సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ వ్యవస్థను బాగు చేసినాడే ఈ సమాజం అనే ఒక నిర్మాణం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నా, మహాత్మా జ్యోతిరావు పూలే వీళ్ళందరి కలలు కన్నా సమాజ నిర్మాణం జరుగుద్ది అనేది ఇంకొక మాట కూడా చెప్తాను నేను. 1941లో ఆనాడు నైజాం సర్కార్లో ఉన్న కొత్వాల్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారు ఆ Reddy hostel founder, Reddy hostel founder అయిన ఆనాడే హరిజనులు తీసుకుపోయి సురవరం ప్రతాప్ రెడ్డి హాస్టల్లో మీటింగ్ పెట్టి హరిజన మహాసభలు పెట్టి హరిజనులకు న్యాయం జరగాలని చెప్పిన మహనీయులు కూడా ఆనాడు ఉన్నారు. అందుకోసమనే ఈ వ్యవస్థ ఇప్పటికీ మారదారుతుందంటే అలాంటి అభ్యుదయవాదులు ఉండు కాబట్టి ఈ వ్యవస్థ నడుస్తా ఉంది. అందుకోసం ఇలా congressparty కూడా రేవంత్ రెడ్డి గారు వారు బహుజన విధానంతో, బడుగు బడుగు వర్గాల విధానంతో వాళ్ళు ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నారు. అందుకోసం మనం వారికి పూర్తిగా మద్దతు చేయాల్సిన అవసరం ఉంది. నాకు భూమి లేకున్నా కూడా 30 ఎకరాల భూమి కౌలు తీసుకొని దాదాపు 150 ఫుట్ల ఒడ్డు పండిస్తున్నా ఇప్పటికి నేను. ఇనా అందుకోసమని ఆ నీళ్ళ సంగతి తెలుసు నాకు, వ్యవసాయదారుడి సంగతి తెలుసు నాకు. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైనా ఎప్పుడైనా ఆ పేదల పక్షాన ఉంటది, రైతుల పక్షాన ఉంటది. కార్మికుల ఇయ్యాల బిహెచ్ఎల్ కట్టింది congressparty, ఐడిపిఎల్ కట్టింది congressparty, ఆర్వీని పెట్టింది congressparty, ఈసీఎల్ పెట్టింది congressparty. ఇవాళ మీరేం పెట్టినా? 2004లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్న కోట్లాది మందికి ఆహార భద్రత కల్పించాలి, పరిభద్రత కల్పించాలని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని ఆలూరు చేవెళ్ల నియోజకవర్గం ఆలూరులో ప్రారంభించడం జరిగింది. ఇవాళ కోట్లాది మంది ప్రజలు తెల్లారంగా లేస్తే ఇంత తట్టబార పట్టుకొని పోయి ఇంత పని చేసుకొని వాళ్ళు బతా ఉన్నారు. కానీ ఇలా మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఏం చేసిందో చెప్పడానికి కూడా ఏం లేదు. ఇలా కేసీఆర్ అని ఇంత అటో ఇటో ఇంత బుక్కిండు దిక్కిండు అని చెప్పొచ్చు, కానీ బుక్కే తెలియదా బొక్కే తెలియదా మనకేమన్నా. అందుకోసమే బీజేపీ వాళ్ళు కూడా ఒకసారి మోడీ నుంచి ఏం చేస్తారో సూర్రి. కనుక కేసీఆర్ రాజ్యం, కేసీఆర్ ఫాసిస్ట్ పాలన పోయింది, ప్రజారాజ్యం వచ్చింది. ఈ ప్రజారాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలని, అరాచకం లేని, అహంభావం లేని ప్రజాస్వామ్య వ్యవస్థను నడపాలని ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో ఉంది కాబట్టి ప్రజారాజ్యం వచ్చింది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.